తెలుగు ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగిన నటి samantha. ఏం మాయ చేసావా సినిమాతో పరిశ్రమకు పరిచయమైన స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ఆ తర్వాత మ్యారేజ్, డివోర్స్, వీటి నడుమ అనారోగ్యం, దాంతో కొన్నేళ్లు విశ్రాంతి తీసుకుంటున్నట్లు ప్రకటించింది. అయినప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అందరితో టచ్లో ఉంటుంది. ఎప్పటికప్పుడు తన విశేషాలను, ఫోటోలను పంచుకుంటోంది. ఇక తాజాగా ఓ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. తన జీవితంలో నటనకు దూరంగా ఉండాలన్న నిర్ణయమే తాను తీసుకున్న కఠిన నిర్ణయం అని చెప్పింది. తాను అభద్రతా భావానికి గురవుతున్నాను అనే విషయాన్ని గ్రహించగలిగానని, ఆ వెంటనే దాన్నుంచి బయటకు వచ్చానని samantha తెలిపింది. బయటకు కనిపించే గాయాల కంటే మనసుకైన గాయం నుంచి కోలుకోవడానికే ఎక్కువ సమయం పడుతుందని చెప్పింది. మనపై మనకున్న విశ్వాసమే మనం గొప్ప వ్యక్తిగా ఎదగడానికి ఉపయోగపడుతుందని తెలిపింది. ట్రోల్స్, విమర్శల మధ్య వ్యత్యాసం గ్రహించగలుగుతున్నానని చెప్పింది. మంచి విమర్శలను స్వీకరించేందుకు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటానని చెప్పారు. కష్టసుఖాల్లో అభిమానులు అండగా నిలిచారని అన్నారు. వారు చూపిస్తున్న ప్రేమాభిమానాలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని తెలిపారు. ఖుషీ సినిమా తర్వాత ఆమె మరో ప్రాజెక్టు చేయలేదు. ఆమె నటించిన వెబ్ సిరీస్ సిటాడెల్ విడుదలకు సిద్ధంగా ఉంది. ఇందులో హీరోగా బాలీవుడ్ నటుడు వరుణ్ ధావన్ నటించాడు. ఇటీవలే samantha నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్ పేరుతో ప్రొడక్షన్ హౌస్ ను ప్రారంభించింది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.